హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన ప్రేమ పగ రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సత్య తాగిన ఆ గ్లాస్ తీసుకుంటూ, ఇంతకీ మీరు నేను అడిగిన దానికి సమాధానం చెప్పనే లేదు అంది. ఏం అడిగారండి అన్నాడు ఆలోచిస్తూ. అదేనండి, మీరు అలా ఊరంతా తిరిగి రావడం మంచిదే అన్నారుగా అంది. హో అదా, అవునండి, నేను మామూలుగా వచ్చేసుంటే ఊర్లో ఏమేం సమస్యలు ఉన్నాయో తెలిసేది కాదు. కానీ ఇప్పుడు ఇలా చూడడం వల్ల ఈ ఊరికి కేవలం స్కూల్ మాత్రమే కాదు, ఇంకా చాలా అవసరాలు ఉన్నాయని తెలిసింది అన్నాడు. అవునండి, మీరు చెప్పింది నిజం. కానీ వాటన్నింటినీ తీర్చాలంటే మాలాంటి వాళ్ళ వల్ల ఎక్కడవుతుందండి? ఏదో మా నాన్నగారికి వచ్చే జీతంలోనే కొంచెం తీస్తూ కేవలం స్కూల్ బాగోగులు మాత్రమే చూసుకుంటున్నాం. అది కూడా ఈ మధ్య నా చదువు కారణంగా కష్టమైపోయింది. అందుకనే ఈ సమస్యలు ప్రజల దృష్టికి తీసుకెళ్తే మంచిదని పేపర్లో వచ్చేలా చేశారు మా నాన్నగారు. కనీసం ఒక్కరైనా చూస్తారు అన్న ఆశతో. అదృష్టవశాత్తు మీ అది మీ కంట్లో పడింది. ఇక మాకు ఏ దిగులు లేదు అంది. అవునండి, మీరు చెప్పింది అక్షరాలా నిజం. ఎంత అదృష్టం లేకపోతే మిమ్మల్ని కలుస్తాను అన్నాడు సత్యనే చూస్తూ. ఆ మాట విని వాట్ అంది సత్య. అదేనండి, ఈ ఊరికి సాయం చేసే అదృష్టం దక్కింది అంటున్నా అన్నాడు. ఓ సరేనండి, వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని రండి, భోజనం వడ్డిస్తాను అంది. అలానే అని చెప్పి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేలోగా టవల్ పట్టుకొని ఉంది. దానిని తీసుకుని తీర్చుకునేలోగా మోహన్కి మాధవ్కి భోజనాలు సిద్ధం చేసింది. అన్నీ రుచి చూసి వంటలు చాలా టేస్టీగా ఉన్నాయి అంకుల్ అన్నాడు మాధవ్. అవునమ్మా, మా సత్య వండిందంటే దానికి తిరిగే ఉండదు అన్నాడు మోహన్ నవ్వుతూ. సత్య వైపు తిరిగి చాలా thanks అండి, ఇంత రుచికరమైన భోజనం వండినందుకు అన్నాడు మాధవ్. Thanks నేనే మీకు చెప్పాలండి, అసలు ఏమీ ఆశించకుండా మీరు మా ఊరికి ఇంత సాయం చేస్తున్నారు. అందుకే మీకు ఇలా వండి పెట్టి కొంతైనా రుణం తీర్చుకోవాలనుకుంటున్నాను అంది. ఆమె మాటలకి మాధవ్ మరింత ఇంప్రెస్ అయిపోయాడు. భోజనాలైన తర్వాత ఇప్పుడు చాలా ఎండగా ఉంది కదా బాబు, మీరు కొద్దిసేపు రెస్ట్ తీసుకోండి, మనం సాయంత్రం వెళ్దాం స్కూల్ దగ్గరికి అన్నాడు మోహన్ మాధవ్తో. అంకుల్ ప్లీజ్, నన్ను మీరు అని అనకండి, పేరు పెట్టి పిలవండి చాలు, మీరు అలా అంటుంటే మరీ అంత పెద్దవాడినా అని అనిపిస్తుంది అన్నాడు. అది కాదు బాబు అంటుంటే ప్లీజ్ అంకుల్ అన్నాడు. సరే బాబు, మరి నీ పేరు అని అడగగానే హో సారీ అంకుల్, నా పేరు చెప్పనే లేదు కదా అని మాధవ్ అన్నాడు. ఆ పేరు వినగానే ఆయన అలానే ఉండిపోయారు. బాబుకి ఏం పేరు పెట్టాలో నువ్వైనా చెప్పొచ్చుగా అని ఒక అమ్మాయి ఒక అబ్బాయిని అడిగింది. వాడు నీ మేనల్లుడు, నువ్వే నీకు నచ్చింది పెట్టుకో అన్నాడు ఆ అబ్బాయి. నాకు నచ్చిందంటే నీ పేరే, అందుకే నీ పేరునే మరొక పేరుగా మాధవ్ అని పెడతాను అని నవ్వింది ఆ అమ్మాయి.
సడన్గా ఆయనకి పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పేరు వినగానే ఆయన ఏం మాట్లాడకుండా ఉండిపోవడంతో సత్య మాధవ్ ఇద్దరు ఒకరినొకరు చూసుకొని సత్య వెళ్ళి ఆయన్ని కదిపి నాన్న అని పిలిచింది. ఆయన స్పృహలోకి వచ్చి కళ్ళు తుడుచుకుని ఇద్దరు వంక చూసేసరికి ఆయన్నే విచిత్రంగా చూస్తూ కనిపించారు. అది ఏం లేదు మాధవ్, నీ పేరు ఎక్కడో విన్నట్టుగా ఉంది, అందుకే ఆలోచిస్తున్నా అన్నాడు. ఓ ఓకే, పేరు ఎంతమందికి ఉండవు అంకుల్ అని. సరే నేను వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను, జర్నీ వల్ల చాలా అలసిపోయాను అన్నాడు. మీరు రండి అని సత్య తన గదిలోకి తీసుకెళ్ళింది. అక్కడున్న ఫొటోస్ను బట్టి అది సత్య రూమ్ అని అర్థమై నవ్వుకుంటూ బెడ్పై వాలిపోయాడు మాధవ్. బాగా అలసిపోయాడేమో, పడుకోగానే నిద్ర పట్టేసింది. ఇక అదొక గెస్ట్ హౌస్. ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఒక మధ్య వయసున్న ఆవిడ వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో చెప్పండి బాబు అంది. అవతల వైపు ఎవరో ఏం మాట్లాడారో తెలియదు. అన్నీ మీరు చెప్పినట్టే సిద్ధం చేశాను బాబు, నాకు తోడుగా రంగయ్య అతని కొడుకు కూడా ఉన్నాడు అంది. సరే జాగ్రత్త, అక్కడ ఎక్కడా అనుమానం రాకుండా చూసుకోండి అన్నారు. అలాగేనండి అని ఫోన్ పెట్టేసింది ఆమె. ఇక ఇక్కడ మాధవ్ నిద్రలేచి టైం చూసుకుంటే సాయంత్రం ఐదు అయ్యింది. ఓ షిట్, నేను ఇంతసేపు పడుకున్నానా అని అనుకుని లేచి బయటికి వెళ్ళాడు. సత్య అక్కడే ఉండి, లేచారా? ఇప్పటి వరకు నాన్న మీకోసం చూసి చూసి ఇప్పుడే వెళ్ళారు, మీరు లేవగానే అడిగి మిమ్మల్ని తీసుకురమ్మన్నారు అంది. అయ్యో అవునా, సారీ అండి, చాలా మత్తుగా నిద్రపోయాను అన్నాడు. అరే ఏం పర్లేదులేండి, మీరు కాఫీ తాగుతారా లేకపోతే టీనా అని అడిగింది. అది బ్లాక్ కాఫీ అన్నాడు. సరే కూర్చోండి, నేను ఐదు నిమిషాల్లో తెచ్చి ఇస్తాను అని కాఫీ తెచ్చిచ్చింది. కాఫీ తాగి కప్ ఇస్తూ మీకు పెయింటింగ్స్ ఇష్టమా అని అడిగాడు. అవునండి, మీకెలా తెలుసు అంది. రూమ్ నిండా పెయింటింగ్స్ ఉన్నాయి కదండి, సో గెస్ చేశాను అన్నాడు. ఇంతకీ పెయింటింగ్స్ ఎలా ఉన్నాయో చెప్పలేదు మీరు అని అనుకుంటూ వచ్చింది కరుణ. తనను చూసి ఎవరు అన్నట్టుగా సత్య వంక చూశాడు. అలా ఎందుకు చూశాడో సత్యకు అర్థమై తను నా క్లోజ్ అండ్ బెస్ట్ ఫ్రెండ్ అంది. పేరు కరుణ అంది. ఓ ఓకే అండి అన్నాడు. అవునండి, దీనికున్న ఫ్రెండ్ నేనే, లవరు నేనే అంది కరుణ నవ్వుతూ. తన నోటి మీద చేయి వేసి ఏమనుకోకండి, ఇది కాస్త వాగుడుకాయ అంది సత్య. అయ్యో పర్లేదండి అని అన్నాడు మాధవ్. కరుణ సత్య చేయి తీస్తూ మీరు ఇబ్బంది పడినా నాకేం ప్రాబ్లం లేదండి అంది. తన అల్లరికి ఇద్దరూ నవ్వుకున్నారు. ఇంతకీ పెయింటింగ్స్ ఎలా ఉన్నాయండి అంది. హో చాలా బాగున్నాయి అంది. వేసిన వాళ్ళు ఎవరో కానీ నేచర్ లవర్ అనుకుంటా, సూపర్ డూపర్గా వేశారు అన్నాడు. నిజమా అని సాగదీస్తూ, ఒకవేళ వాళ్ళు మీకు ఏం చేస్తారు అంది కరుణ. ఏం చేస్తానండి, వాళ్ళని మెచ్చుకుంటాను. మీకు తెలుసా, మా డాడీకి కూడా పెయింటింగ్స్ అంటే చాలా ఇష్టం. ఇన్ఫ్యాక్ట్ ఈ పెయింటింగ్స్లో కొన్ని అచ్చం ఆయన వేసినట్టే ఉన్నాయి అన్నాడు. అవునా, అయితే ఇదిగోండి, ఇదే అవన్నీ వేసింది, మెచ్చుకోండి అంది సత్యను ముందుకు తోస్తూ. ఏంటండి మీరనేది, అవన్నీ మీ ఫ్రెండ్ వేసిందా అని అడిగాడు మాధవ్ ఆశ్చర్యంగా. నీ ఏంటి నువ్వు, ఆగు అని సత్య అంటున్నా వినిపించుకోకుండా కరుణ మాట్లాడుతూనే ఉంది. అవునండి, చాలా బాగున్నాయి కదా అంది కరుణ. ఆ అవునండి అని సత్య వైపు తిరిగి, మీలో ఇంత టాలెంట్ ఉందని నాకు తెలియదండి అన్నాడు. అందుకేగా నేను చెప్పింది అంది కరుణ. ఇద్దరూ తన వైపు చూసేసరికి హీ అని నవ్వుతూ, మీకు తెలియదు అన్నారు కదా అందుకే నేను చెప్పాను అంటున్నా అంది. సరేనండి, ఇక స్కూల్కి వెళ్దామా అని అడిగింది సత్య. ఓ వన్ మినిట్ అని రూమ్లోకి వెళ్ళి తన బ్యాగ్ తెచ్చుకున్నాడు మాధవ్. దారంతా అందరూ సత్యను పలకరిస్తూనే ఉంటే మాధవ్ విచిత్రంగా చూస్తున్నాడు. తన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ని గమనించిన కరుణ, ఏంటండి మా ఫ్రెండ్ని అలా చూస్తున్నారు, తినేసేలా అంది కరుణ. చచా అది కాదండి, తను అందరితో భలే కలిసిపోతూ మాట్లాడుతుంది కదా అందుకనే అన్నాడు. అవునండి, అది ఎప్పుడూ అంతే, అందరినీ తన వాళ్ళలాగా భావించి అందరితో కలిసిపోతుంది అంది. అలా మాట్లాడుకుంటూ స్కూల్కి వచ్చారు. అప్పుడే పని ముగించుకొని కూలీలు వెళ్తుంటే వాళ్ళందరికీ మోహన్ మాధవ్ని పరిచయం చేశాడు. వాళ్ళు కూడా అతను చేసే సహాయానికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు చదివేది ఆ స్కూల్లోనే. ఆ తర్వాత స్కూల్ అంతా చూసి ఇంకా ఏమేం చేయాలో మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్ళేసరికి చీకటి పడింది. సత్య వాళ్ళకన్నా ముందే వెళ్ళి వాళ్ళకి అన్నీ సిద్ధం చేసింది. భోజనాలు చేసిన తర్వాత మాధవ్ రూమ్లోకి వెళ్ళి తనకి వచ్చిన మెయిల్స్ చెక్ చేసుకుంటూ కిటికీలో నుంచి బయటికి చూసేసరికి సత్య మల్లె పందిరి కింద మంచం వేసుకుని పడుకొని ఆకాశంలోకి చూస్తూ ఉంది. చల్లగా చిరుగాలి తాకుతూ ఉంటే, ఆమె ముంగురులో ముఖంపై పడుతూ ఉంటే చూడటానికి మాధవ్కి తనొక అద్భుతంలా కనిపిస్తుంది. అలానే చూస్తూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి మాయ చేసినట్టుగా ఆమె దగ్గరికి నడుచుకుంటూ వచ్చాడు. అతని రాకను గమనించిన సత్య కళ్ళు మూసుకుని ఆ క్షణాలను ఆస్వాదిస్తూ ఉంది. అక్కడే మంచినీళ్ళ గ్లాస్ ఉంటే మాధవ్ చూసుకోకుండా వెళ్ళి దానిని తన్నాడు. ఆ శబ్దానికి కళ్ళు తెరిచి అక్కడ మాధవ్ని చూసి సత్య వెంటనే పైకి లేచింది. అది ఏం లేదండి, నిద్ర పట్టకపోతే ఇలా వచ్చాను అంతే అంటూ సత్య అడగకముందే సంజాయిషీ ఇచ్చేశాడు మాధవ్. అయ్యో ఎందుకండి అంత కంగారు పడుతున్నారు, కొత్త ప్లేస్ కదా అందుకే నిద్ర పట్టుండదు, పర్లేదు రండి ఇలా కూర్చోండి అంది. అమ్మయ్య thanks అండి, ఎక్కడ మీరు తప్పుగా అర్థం చేసుకుంటారోనని భయపడ్డానండి అన్నాడు మంచంపై కూర్చుంటూ. ఇందులో తప్పుగా అర్థం చేసుకోవడానికి ఏముందండి, మీకు ఏసీ అది అలవాటు కానీ ఇక్కడ అలాంటివి ఏమీ లేవు కదా అంది చిన్నగా. భలే వారండి, బాబు అసలు మీకు విషయం తెలుసా? ఇక్కడ ఇలా చక్కగా పందిరి కింద మంచం వేసుకొని ఆ వెన్నెలను చూస్తూ ఈ చల్లటి గాలిలో సేద తీరే అదృష్టం ఎంతమందికి ఉంటుంది చెప్పండి. మీరేమనుకోకపోతే నేను ఇప్పుడు ఇక్కడే పడుకుంటానండి అని అన్నాడు. అవునా, మీకు ఇక్కడ ఓకేనా మరి అంది. నాకు డబుల్ ఓకేనండి బాబు అంటూ అలానే మంచంపై పడిపోయాడు. సరే మీ ఇష్టం, ఇక్కడే పడుకోండి అని లేచి వెళ్తుంటే, ఏమండి కొంచెం సేపు ఉండొచ్చుగా అని అడిగాడు. ఉండొచ్చు కానీ అని అంటుంటే, సరేలేండి మీకు ఇబ్బంది అయితే వద్దండి అన్నాడు. ఆహా అలాంటిదేమీ లేదండి అంటూ చైర్ వేసుకుని కూర్చుంది. చెప్పండి అంటూ తన వైపు తిరిగాడు. ఏం చెప్పాలండి అంది. ఏమైనా మీ గురించి లేదా నా గురించి అడగండి అన్నాడు. నా గురించి ఏముందండి, నాన్న నేను అంతే అంది. హో మరి మీ అమ్మగారు అని అడిగాడు. లేదండి నా చిన్నప్పుడే వదిలి వెళ్ళిపోయింది అంది తలదించుకొని. ఓ సారీ అండి అన్నాడు. అయ్యో మీరెందుకండి సారీ చెప్తున్నారు అంది. మీరు మర్చిపోయిన గతాన్ని గుర్తు చేశానుగా అన్నాడు. సత్య కన్నీళ్లు తుడుచుకుంటూ, నేను మర్చిపోతేనే కదండి మీరు గుర్తు చేయడానికి, అది నేను ఎప్పుడు నాకు గుర్తుండే చేదు జ్ఞాపకం అని అంటుంది. తన మూడు మార్చాలని, సరేలేండి రేపు మీరు నాకు మీ ఊరు చూపిస్తారా అని అడుగుతాడు. ఓ తప్పకుండా అండి, మనం ముందు గుడికి వెళ్ళి అటునుంచి ఊరు చూసొద్దాం అంటుంది సత్య. గుడికా అంటాడు. అవునండి, ఇక్కడ కొండ మీద ఉన్న గుడి శివుని గుడి చాలా ఫేమస్ అంది. అవునా సరే అండి. కొంచెంసేపు మాట్లాడిన తర్వాత సత్య లోపలికి వెళ్ళి పడుకుంది. మాధవ్ అక్కడే ఉండి ఏదో ఆలోచిస్తూ ఉండగా ఫోన్ వస్తుంది. స్క్రీన్ పైన పేరు చూసి నవ్వుతూ లిఫ్ట్ చేసి మాట్లాడి పెట్టేసి అక్కడే పడుకుంటాడు. తెల్లవారుతూ ఉండగా సత్య అప్పుడే స్నానం చేసి చీర కట్టుకుని వెళ్తూ ఉంటుంది. ఆ దృశ్యాన్ని చూసిన మాధవ్కి నిద్ర వదిలి అలానే స్టన్ అయ్యి ఉండిపోతాడు. అలా ఎంతసేపు ఉన్నాడో తనకే తెలియదు. మోహన్ వచ్చి, ఏంటి మాధవ్ ఎక్కడ పడుకున్నావు అని అడిగేసరికి స్పృహలోకి వచ్చి అది అంకుల్ అని రాత్రి జరిగింది చెప్పాడు. ఓ అవునా, సరే బాబు మరి వెళ్ళి రెడీ అవ్వు అని అంటుండగా గంట వినిపిస్తుంది. అదిగో సత్య పూజ కూడా అయిపోయింది, నువ్వు కూడా వెళ్ళి తొందరగా రెడీ అవ్వు అన్నాడు. సరే అంకుల్ అని వెళ్ళి మాధవ్ కూడా రెడీ అయ్యి వచ్చాక ఇద్దరూ కలిసి ముందు గుడికి వెళ్ళి తర్వాత ఊరంతా చూస్తూ పక్కనే ఉన్న తోటలోకి వెళ్తారు. అలా మాట్లాడుకుంటూ నడుస్తూ ఉండగా మాధవ్కి ఎందుకో అనుమానం వచ్చి చుట్టూ చూస్తాడు. కానీ ఎవ్వరూ కనిపించకపోవడంతో ఏదో పొరపాటు పడుతున్నాను అనుకుని రెండు అడుగులు వేశాడో లేదో ఒక కర్ర వచ్చి తన కాళ్ళకు తగిలింది. ఆ తగలగానే ముందుకు పడబోయి పక్కనే ఉన్న చెట్టు సపోర్ట్తో నిలబడి ఎదురుగా చూసేసరికి కొంతమంది రౌడీలు ఉన్నారు. వాళ్ళు ఎవరో ఎందుకు వచ్చారో అర్థం కాక సత్య ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నారు. ఇందులో ఎవడో వెనక నుంచి వచ్చి సత్య చేతిని పట్టుకొని లాక్కొని వెళ్ళబోతుంటే ఏవండి అని అరిచింది. ఆ పిలుపు నోటిలో ఉండగానే వాడు వెళ్ళి కిలోమీటర్ అవతల పడ్డాడు. అది చూసి మిగిలిన వాళ్ళు భయపడినా అది బయటికి కనిపించకుండా మళ్ళీ మాధవ్ మీద దాడికి దిగారు. ఇప్పుడు ఈ ప్రమాదం నుంచి ఇద్దరు ఎలా బయటపడతారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.